డబుల్ బెడ్రూమ్ల మౌలిక వసతుల కల్పన కోసం మూడు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులు మంజూరయ్యాయని కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ మహంకాల్ స్వామి తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు నిరాశ మిగిలిందని, కేవలం డ్రాలు తీయడం తప్ప డబుల్ బెడ్రూమ్లను అసంపూర్తిగానే మిగిల్చారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ల లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చేలా రామగుండం నియోజకవర్గం రూరల్లో అసంపూర్తిగా ఉన్న ఆరు వందల డెబ్బై డబుల్ బెడ్రూమ్లలో మౌలిక సదుపాయాల కల్పన కోసం మూడు కోట్ల యాభై లక్షల రూపాయల నిధులను కేటాయించడం జరిగిందని వెల్లడించారు. త్వరలోనే రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్, మంచినీటి వసతులను కల్పించడం జరుగుతుందని తెలిపారు.
మరి రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే, డైనమిక్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు
సైలెంట్లో పెట్టండి ఫోన్.
కోసం ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నాడు. మరి ఈ నిరుపేదల కోసం ఏదో ఒకటి చేయాలనే విషయం మీద మరి ఇంతకుముందుకే ప్రెస్ సోదరులకు చెప్పడం జరిగింది. రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేట్ స్కూలు శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కొన్ని లక్షల రూపాయలు ఆల్రెడీ బ్యాంకులో డిపాజిట్ అయినాయి. దాదాపుగా లక్షన్నర చూశారు. ముప్పై నాలుగు కోట్లతో ఎంత విధ ఎంత మంచిగా చేస్తుండో మీరు అందరూ చూస్తున్నారు. దానిలోని భాగంగా ముఖ్యంగా ఈరోజు ఆరు వందల డెబ్బై డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన వాటి కోసం ఆ నిరుపేదలు కష్టపడుతున్నారని చెప్పి గమనించి శ్రీధర్బాబు గారి సహకారంతో డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నిధులు మంజూరు చేసుకొని తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించిన జీవో పరిస్థితులు వదిలిపెడుతున్నాము. మరి పూర్తి స్థాయిలో మొత్తం ఏడు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఓన్లీ ఆరు వందల డెబ్బై డబుల్ బెడ్రూమ్ల కోసమే తీసుకురావడం జరిగింది. దానిలోని భాగంగా నీటి సరఫరా కొరకు, పైప్ లైన్ల కొరకు మూడు కోట్ల పది లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. మూడు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఆర్ఎన్బికి సంబంధించిన ఆర్అండ్బి కేటాయించడం జరిగింది. వీధి దీపాల కోసం ఎన్పిడిసిఎల్ సంబంధించిన డిపార్ట్మెంట్కు ఒక కోటి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు కేటాయించడం జరిగింది. మొత్తం ఏడు కోట్ల రూపాయలు కేవలం ఆరు వందల డెబ్బై డబుల్ బెడ్రూమ్ల కోసమే కేటాయించడం జరిగింది. అంటే అర్థం చేసుకోండి, ఈ రాము నిజ ప్రజలందరూ కూడా ఇప్పటికే దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మన ఎమ్మెల్యే గారు అడిషనల్గా నిరుపేదలు కష్టపడుతున్నారు అన్న విషయం మీద వాళ్ళ అప్పటికి వాళ్ళకు బెడ్రూమ్ నంబర్ కేటాయించినప్పటికీ కూడా ఆడ నీటి వసతులు లేక పైప్ లైన్ లేక బాధపడుతున్నారని గమనించి యుద్ధ ప్రాతిపదికంగా సీఎంని కలిసి ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి ఆ లబ్ధిదారులకు మంచి చేసే విధంగా పూర్తి స్థాయిలో వాళ్ళకు తాళం చేయి ఇచ్చేందుకు కూడా మొత్తం అన్ని హంగులతో సహా ఇచ్చేందుకు కూడా ముందుండాలని ముందుండాలని చెప్పి మరి రామగుండం నియోజకవర్గ ప్రాంతం కూడా ఎప్పుడు కూడా నిరంతరం కష్టపడే రాజ్ ఠాకూర్కు కార్మికులు కానీ ప్రజలు కానీ యువత కానీ అందరూ కూడా ఆయన చేసే అభివృద్ధిలో భాగంగా తన వంతు మీ వంతు సహకారం అందించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అని చెప్పేసి పేద ప్రజలను కించపరిచే విధంగా మాట్లాడి అధికారంలో ఉన్నన్ని రోజులు వాళ్ళ అహంకారంతో ఒక్కరికి కూడా పేదవాళ్ళకు న్యాయం చేయకున్నా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో గత డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో కూడా ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని ముందుకెళ్తున్న సందర్భాన్ని మళ్ళీ కూడా ఇప్పుడు రిపీట్ చేసి ఈరోజు రామగుండం నియోజకవర్గం మొత్తానికి కూడా దాదాపుగా అర్బన్ రూరల్ కలిపి ఏడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి పనులను ప్రారంభించిన సందర్భం ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీని ఫలాలు అనేది కనీసం ఒక ఆరు నెలల నుంచి సంవత్సర కాలం పడుతుంది. మీ అందరికీ తెలుసు, ఒక ఇల్లు కట్టాలంటేనే ఈరోజు పునాది స్టార్ట్ చేస్తే దాని ఇల్లు పూర్తి అయ్యే వరకు ఒక సంవత్సర కాలం పడుతుంది. మేము ఈ పనులన్నీ స్టార్ట్ చేసి కేవలం నాలుగు మాసాలే అవుతున్నాయి. ఈ నాలుగు మాసాల నుంచి సంవత్సరం తిరిగే లోపల రామగుండం ముఖ చిత్రాన్ని మొత్తం మార్చేటందుకు ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. ప్రతి డివిజన్లో ఎక్కడికక్కడ ఆ డివిజన్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ డివిజన్లో ఉన్న సమస్యలను ఎప్పటికప్పుడు కూడా తీసుకెళ్ళి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు. ఆ తీసుకెళ్లిన సమస్యలను ఎప్పుడు కూడా దానికి సంబంధించిన అధికారులతోటి, అది మున్సిపల్ అయితే మున్సిపల్, లేకపోతే ఆర్అండ్బి అయితే ఆర్అండ్బి, పంచాయతీరాజ్, లేకపోతే ప్రభుత్వం, ఎవరికి ఆ దగ్గరికి పోవాలో వాళ్లకు లేఖలు రాసి ఆ లేఖల ద్వారా ఆ ఫండ్స్ను శాంక్షన్ చేయించుకొని వచ్చి ఆ అభివృద్ధి కార్యక్రమాలను పేద ప్రజలకు ఆ ప్రజ ఫలాలు అందే విధంగా చేస్తామన్న గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు కూడా ఆరు నెలల కాలంలో, ఇవాళ నుంచి ఆరు నెలల కాలంలో దీనికి సంబంధించిన మిగతా పనులన్నీ కూడా పూర్తి చేయించి ఆ అందరికీ పూర్తిగా అన్ని సౌకర్యాలు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గౌరవ ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తారు.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, కాల్వలింగస్వామి, కొలిపాక సుజాత, పెద్దలి ప్రకాష్, యుగేందర్, కళ్యాణి, సింహాచలం, అనుమ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.